యువతరం ఎటు పోతుందో తెలీదు, యువత ఎటు వెళ్ళిపోతుందో తెలీదు. మనం పిల్లల్ని కంటున్నామే కానీ సరిగ్గా విధి విధానాల్లో పెంచలేకపోతున్నాం. ఆ విధిలో పెట్టాలన్న పరిస్థితిలో ఎలా పెట్టాలంటే తల్లిదండ్రులకి ఆస్కారం ఇవ్వట్లా. లోకంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఏదన్నంటే తల్లిదండ్రుల్ని హతమార్చే స్థితిలో లోకం ఉంది. ఏదన్నంటే వీడేమైపోతాడని భయపడే స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. అలా పాడైపోతున్న కుటుంబం ఉంది, కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు చెడిపోతున్న యువతను, చెడిపోతున్న యువకుల్ని ఒక స్టడీలో పెట్టాలంటే, ఒక క్రమశిక్షణలో అంటే ఈ భూమి మీద ఎవరి తరము కాదు. శిథిలమైపోయిన జీవితాలను సైతం, పాడైపోయిన జీవితాలను సైతం, మరుగైపోయిన పాపపు జీవితంలో సాగుతున్న ప్రయాణంలో ఉన్న వారిని కూడా పరిశుద్ధత కలిగి ఆ ప్రభు వైపు తిప్పగలిగేది ఈ పరిశుద్ధ గ్రంథమే. ఈ గ్రంథమే మన బ్రతుకులు మారుస్తుంది. ఈ గ్రంథమే మన బిడ్డలను మారుస్తుంది. ఈ గ్రంథమే మన పిల్లలను మారుస్తుంది. బాల బాలికల్ని, యువ యువకుల్ని మారుస్తుంది. నేటి బాలలే రేపటి ఎక్కడున్నారు? మన సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం. చూడండి పిల్లలు, ఆ దారి నుంచి మనం సరైన దారిలోకి వెళ్ళాలంటే కొంతమంది భక్తుల జీవితాలు మనం గ్రంథంలో నుంచి తెలుసుకోవాలి. అలా యవ్వనంలో దేవుడు ఎన్నుకున్న ఒక వ్యక్తి గురించి ఆ కోణాలలో నుంచి వచ్చిన మధురమైన గీతము ఈ సాంగ్ ప్రియులారా. దీనికోసం ఎంతో ప్రయాసపడ్డారు అన్నయ్య గారు. దీనికోసం డేవిడ్ తమ్ముడు కూడా ఒక విజువల్ వండర్లో చూపి చూపించాలని విజయవాడలో ఉన్న డేవిడ్ తమ్ముడు కూడా ఏ ఏ సాంగ్ చేయాలి, దీన్ని చాలా బాగా చేయాలనుకున్నప్పుడు నాకు సరిగ్గా సహకరించే వాళ్ళు ఎవరూ లేరండి, ఆర్థికంగానో పరోక్షంగానో ప్రత్యక్షంగానో లేరు. ఆ సాంగ్ విషయంలో దాన్ని ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఆ విజువల్ ప్రజలకు చూపించాలి, నాలో ఉన్న ఆ బైబిల్ కోణంలో ఉన్న ఆ వ్యక్తి ఎలా మారాడు, పడిపోయిన వ్యక్తి ఎలా లేచాడు, శిథిలమైపోయిన వ్యక్తిని ఆ మహాగణుడు సర్వోన్నతుడి క్రీస్తు మరలా విశ్వాస వీరులో ఎలా నిలబెట్టగలిగాడు, అది నీకుందే నాకుందని సమాజానికి చూపించాలనుకున్నా. దాన్ని చూసి ఒక్కరైనా మారతారన్న ఆలోచన, ఆ బాధలోంచి ఆ వేదనలోంచి ఆ సాంగ్ వచ్చిందండి. మీరు చూస్తారు, అనేక టైం ఇచ్చేస్తా. ఆ సాంగ్ కోసం ఎవరు సహాయించమైనా బెంగళూరు నుంచి సహాయం చేశారు. ఆ సాంగ్ చేయడానికి మాకు ఇంగ్లీష్ ప్రాంప్ట్ రాదు, మేమంతా వానాకాలం చదువు మాది. ఆ సాంగ్ చేయాలంటే ఇంగ్లీష్ ప్రాంప్ట్ అవ్వాలి. ఆ సాంగ్ సాఫ్ట్వేర్ కొనాలంటే కూడా అదేదో డెబిట్ కార్డు ఉండాలంట, ఫారిన్ కంట్రీ నుంచి ఉండాలంట. అది ఎవరు ఎవరు ఇస్తారండి? ఏటీఎం కార్డులు ఎవరు ఇస్తారు? డెబిట్ కార్డులు మాలాంటి వాళ్ళకి ఇస్తారా? ఓ వ్యక్తి పాస్వర్డ్తో సహాయం చేశాడు మాకు, మమ్మల్ని నమ్మి, ఆ తమ్ముడిని నమ్మి, బెంగళూరు అతను. తర్వాత ఆ సాఫ్ట్వేర్ అనుకుని ఆ వి-, ఆ వ్యక్తిలా ఉండాలి, బైబిల్లో ఉన్న వ్యక్తి ఇలా ఉండాలి, ఇలా పడిపోయాడు, ఇలా లేచాడు, తర్వాత దేవుడు ఇలా ఎన్నుకున్నాడు, ఆ జీవితం నీకు నాకు ఉందని చూపించడానికి ఐదు నిమిషాల్లో పాట మన జీవితాన్ని, వంద సంవత్సరాల జీవితాన్ని నేర్పుతుంది. ప్రియులారా, అది మనం చూడబోతున్నాం. ఎంతో ప్రయాసం ఉంది, ఎంతో కష్టం. దానికి అద్భుతమైన సంగీతం అన్నయ్య గారు ఇచ్చారు. అద్భు-, అద్భుతమైన ఆ ఇది ఎలా ఉండాలి, ఆ లిరిక్స్ ఇక్కడ ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఈ మ్యూజిక్ ఎలా ఉండాలని ఆయన నాకు గైడెన్స్ ఇచ్చి ఇది వండర్ విజువల్లో తీసుకురావాలని చెప్పి అద్భుతంగా ఆయనే చేశారు. ఇంకోటి ఏంటంటే ఓ ఫ్యామిలీ మెంబర్గా నాకు ప్రతి సంఘం చేస్తారు. ఫ్యామిలీ మెంబర్గా లవ్ లవ్ లవ్, ప్రేమ, అంతా ప్రేమ, ఆ ప్రేమతోటే చేశారు పిల్లలు. ఒకసారి మనందరం ఆ సాంగ్ను కూడా చూద్దాం. అన్నయ్య గారు ప్రేయర్ చేస్తారు, ప్లే చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి. ప్రేయర్ చేస్తారు కాబట్టి మన యూత్ వారు ఒకసారి పైకి వస్తే కనుక పీటర్ పాలు, బాలేసు, త్రిబుల్ ఎం మినిస్ట్రీ వీళ్ళందరూ పైకి వస్తే కనుక అన్నయ్య గారు ప్రే చేసిన తర్వాత సాంగ్ ప్లే చేసేద్దాం. రైట్ సార్, దయచేసి రండి, ఫాస్ట్గా ఉండాలి. ఇద్దరున్నా ముగ్గురున్నా ఫాస్ట్గా ఉండాలి, టైం వేస్ట్ చేయకండి. అని లైట్స్ ఆఫ్ చేయాలి.